ఎప్పుడైతే ఈ శరీరము పాపం అనేటువంటి బలహీనతలలో పడి దాని ఒక్కదానికే పాపం అంటించుకొనకుండా ఆత్మ కూడా ఈ శరీరము, ఈ భౌతిక కాయము చేస్తున్నటువంటి ఆలోచనలు, తప్పులు, నేరాలు ఆత్మకు కూడా అంటిస్తున్నాయి.
మన పాపానికి కూడా రక్తం కావాలి. ఈ పాపానికి భూమి మీద మొట్టమొదటిసారిగా బ్లడ్ డొనేట్ చేసింది ఎవరో తెలుసా? మా యేసుక్రీస్తు.
మరి వాటిని దానికి మందు వేయాలంటే ఏంటంటే దేవుని యొక్క ప్రతి మాట కూడా పాపానికి మందు అని మనం ఇప్పటికే చాలాసార్లు తెలుసుకున్నాం. అయినప్పటికీ కూడా దాన్ని మనం అప్లై చేయగలుగుతున్నామా? తెలుసుకోవడం ప్రాముఖ్యం కాదు, కానీ దాన్ని మనం అప్లై చేయడం ప్రాముఖ్యం. ఒక డాక్టర్ గారు మందు రాసిన తర్వాత అది చీటీ పట్టుకెళ్ళి మెడికల్ షాప్లో కొనుక్కుని తెచ్చుకుని ఇంటికాడో లేకపోతే తలపక్కన పెట్టుకుంటే పని అవ్వదు. ఏం చేయాలి? దాన్ని లోపలికి పంపించాలి.